ME ISTA SAKHI, నేను మీ స్వాతి. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వచ్చాను కదా, నేను కూడా అదే ఫీల్ అవుతున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే వచ్చాను. నేను కొంచెం అదర్ నా పర్సనల్ లైఫ్ని లీడ్ చేయడం వల్ల కొంచెం బిజీ అయ్యాను. సో ఎప్పటిలాగే మన ఛానల్లో అయితే ఇప్పుడు వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ అవుతాయి. అయితే కంటెంట్ కాస్త మార్చాను. ఎందుకంటారా, కుకింగ్ వీడియోస్ అనుకోండి అంతగా రీచ్ వెళ్ళట్లేదు. అయినా నేను చేసేవన్నీ వెజ్ రెసిపీస్ కాబట్టి నా వాళ్ళందరూ ఏం సజెస్ట్ చేశారంటే, ఈ వెజ్ రెసిపీస్ బదులు నువ్వు వేరే ఛానల్స్లో చెప్పే మోటివేషన్ టాక్స్ కానీ ఉమెన్ కంటెంట్, మదర్ కంటెంట్ నువ్వే నీ ఛానల్లో చేయొచ్చు కదా అని సజెస్ట్ చేశారు. అలాగే నేను ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నాను కాబట్టి మళ్ళీ నా ఛానల్లోనే వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. Okay, let's begin to the matter. అందరికీ ఎంతో ఇష్టమైన ఫెస్టివల్ akshaya tritiya. ఆడవాళ్ళకి తృతీయ అంటే చాలా ఇష్టం. అయితే akshaya tritiya అంటే ఏంటంటే, వైశాఖ మాసంలో తదియ నాడు ఉండే తిథిని మనం అక్షయ తృతీయగా, వైశాఖ మాసంలో వచ్చే తదియని మనం akshaya tritiya అంటాము. అలాగే అక్షయ తృతీయకి చాలా విశిష్టమైన ఇది ఉందండి. చాలామంది ఆభరణాలు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కుంటే చాలా మంచిది అని అనుకుంటారు. అక్షయ అంటే అంతం లేనిది, అంటే అన్ ఎండ్, అంటే ఎండింగ్ అనేది లేదు అని అర్థం. అలాంటి తిథి నాడు ఏదైనా మంచి పని చేస్తే దాన్ని మంచి పని చేస్తే అది అక్షయంగా ఉంటుంది అని అర్థం. ఉన్న వాళ్ళు అనుకోండి, మీ దగ్గర ఉంది మీరు కొనుక్కోవచ్చు గోల్డ్, కానీ మన దగ్గర లేనప్పుడు దయచేసి అప్పు చేసి అయితే బంగారాన్ని కొనొద్దు. బంగారం కొనకపోయినా ఏమీ కాదండి. అక్షయ తదియ నాడు మీరు చక్కగా భగవంతుడిని ఆరాధించవచ్చు. అది ఏ విధంగా ఏమిటనేదే నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చానన్నమాట. ఆ రోజు ఉదయమే మనం సూర్యోదయానికి ముందే లేచి తలంటు స్నానం చేసుకొని మనము తదియ రేపు అనగా ఈరోజే ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా భగవంతుడికి ఒక విశిష్టమైన రోజు ఉంది, ఆ రోజు మనం పండగలాగా పూజించుకుంటాము అనుకున్నప్పుడు మనం దానికి ప్రిపేర్డ్గా ఉండాలి. అంటే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడం, పూజకి కావాల్సిన సామాగ్రి తెచ్చిపెట్టుకోవడం లాంటివి చేయాలి. పెద్ద హైరాణ పడక్కర్లేదు. మీ దగ్గర ఉన్న పుష్పాలు, ఉన్న ఫలాలతోనే మీరు పూజించుకోవచ్చు. ఓపిక ఉన్న వాళ్ళు పరమాన్నం కానీ లేదా పాయసాన్నం కానీ చేసి భగవంతుడికి పెట్టచ్చు అనమాట. అయితే
akshaya tritiya రోజు
పూజించుకోవాల్సింది లక్ష్మీనారాయణుల్ని లేదా కుబేర లక్ష్మీ వ్రతం చేస్తూ ఉంటారు చాలామంది. మనకి చాలామందికి మీలో డౌట్ ఉంటుంది, మాకు కుబేర లక్ష్మీ వ్రతం రాదు మరి ఎలాగా, మేము ఎప్పుడు చేసుకోలేదు అని. అలాంటి వాళ్ళు లక్ష్మీనారాయణుల్ని పూజించుకోవచ్చు, లేదా మీరు శివపార్వతులను కూడా పూజించుకోవచ్చు. ఆ రోజు చాలా మంచి రోజు అండి. మీకు ఏదైతే ఇష్టదైవం ఉంటుందో దాన్ని మీరు ఆరాధించవచ్చు. అయితే లక్ష్మీనారాయణులను పూజిస్తే ఇంట్లో ఎప్పటికీ లక్ష్మి ఉంటుందన్న ఒక చిన్న నమ్మకం మనలో ఉంటుంది.
akshaya tritiya రోజు
ఆ రోజు మీరు ఉదయాన్నే లేచి భగవంతుడికి దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అయితే సాయంత్రం వేళ కొందరు చేస్తూ ఉంటారు, ఉదయం పూట చేస్తూ ఉంటారు. ఉదయం పూట పూజించుకోవచ్చు, అలాగే ఆ రోజు మాత్రం సంధ్యావేళ కూడా దీపారాధన చేయండి.
వీలుంటే గుమ్మం బయట 2 మట్టి ప్రమిదల్లో నూనె వేసి ఒక ఒత్తు వేసుకుని దీపం వెలిగించుకొని గుమ్మం ముందు కూడా పెట్టుకోండి. అలాగే ఆ రోజు మీరు మీకు ఇష్టమైన భగవంతుడి శ్లోకాలు కూడా చదువుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరం కానీ లేదా నారాయణ స్తోత్రం కానీ, మీకు ఏది ఇష్టమైతే అది, ఏ భగవంతుడిని ఆరాధిస్తే అది, లేదా కృష్ణ అష్టోత్తరం, కృష్ణాష్టకం ఇలా కూడా చేయొచ్చు. ఆ రోజు మనందరం కూడా బంగారం కొనాలి అని ఆలోచిస్తాం, కానీ మన ఇంట్లో మన పిల్లలకి చక్కగా ఆ రోజు ఒక చిన్న డివోషన్ బుక్స్ ఏదైనా కూడా అండి, మహాభారతం దొరుకుతుంది, రామాయణం దొరుకుతుంది, విఘ్నేశ్వర స్టోరీస్ దొరుకుతున్నాయి, హనుమాన్ స్టోరీ దొరుకుతుంది, కిడ్స్కి యానిమేటెడ్ రూపంలో మంచి బుక్స్ అనేవి మనకి దొరుకుతున్నాయి. అలాగే అక్షయ తృతీయ రోజు మన పిల్లలకి గనుక మనం ఒక చిన్న దైవారాధనకి సంబంధించిన ఒక బుక్ కొనేసి వాళ్ళతో చదివిస్తే కూడా చాలా మంచి ఫలితం ఇస్తుందండి. అది ఎలా అంటే ఆ రోజు చేసే పని ఏదైనా కూడా అక్షయంగా ఉంటుంది. అలాంటప్పుడు మన పిల్లలతో మనం బుక్స్ రీడింగ్ చేయించి వాళ్ళ జ్ఞానం, అంటే ఒక బుక్ రీడింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళ నాలెడ్జ్ని గెయిన్ చేస్తున్నట్టే కదా. అది ఇప్పుడు ఎలాగో అందరి పిల్లలకి హాలిడేస్, ఇలాంటి టైంలో అయినా మనం మన డివోషనల్ బుక్స్ని పర్చేస్ చేసి పిల్లలకి అందిద్దాం. నేననే కాదండి, చాలామంది మీలో కూడా చెయ్యాలని నేను కోరుకుంటున్నాను. Because చాలామంది పిల్లలకి రామాయణం తెలియట్లేదు, మహాభారతం తెలియట్లేదు. At least basic steps of సనాతన ధర్మ అనేది తెలియాలన్నది నా ఒపీనియన్. సో మీరు కూడా ఆ ఒక్కరోజు మీ పిల్లలకి ఆ ఒక్క చిన్న ప్రాక్టీస్ నేర్పించినట్టయితే ఎడ్యుకేషన్ కూడా అక్షయంగా ఉంటుందండి పిల్లలకి. అలాగే
అక్షయ తృతీయ అంటే
మనం బంగారం కొనుక్కోవడమే అనుకుంటాం, కానీ మనం నట్టయితే పాండవులకి కృష్ణుడు అక్షయ పాత్రను ఆ రోజే ఇవ్వడం జరిగిందని మనకు తెలుసు. పరశురామ జయంతిని కూడా జరుపుకుంటారు చాలామంది, అంటే పరశురాముడి పుట్టినరోజుగా కూడా అనుకుంటారు. ఎలా అయినా కూడా అండి, వైశాఖ మాసం అంటేనే విష్ణు ప్రీతి, విష్ణు ఆరాధనమైన రోజులు. ఏ రోజైనా కూడా వైశాఖ మాసంలో మనం విష్ణువుకి ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. విష్ణువు అనే కాదండి, మీ ఇష్టదైవాన్ని మనం పూజించడం వల్ల ఆ రోజులు మంచివి కాబట్టి అత్యద్భుతమైన ఫలితం ఉంటుంది అని మన పెద్దలు అంటున్నారు. అలాగే ముఖ్యంగా అక్షయ ఇంట్లో పూజ మాత్రమే కాదండి, మీకు వీలుంటే గుడికి వెళ్ళండి.
తృతీయ.
అలాగే గుడిలో బ్రాహ్మణులకి లేదా ఇతర ఎవరికైనా నీడ్ ఉంది అని అనిపించే వాళ్ళకి మీరు ఏదైనా ఒక వస్తు రూపాన కానీ లేదా వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఏదైనా ఒకటి దానం చేయండి. స్వయం పాక దానం చేయొచ్చు, వాళ్ళకి రైస్ ఇవ్వచ్చు, పప్పులు ఇవ్వచ్చు, ఏదైనా. అంటే ఎవరు నీడ్, ఇక్కడ బ్రాహ్మణులకి ఇస్తే మంచిదని చెప్తున్నారు, కానీ బ్రాహ్మణులకి ఇవ్వండి. అలాగే ఇంకెవరైనా నీడ్లో ఉన్నారు అని అనిపించిన వాళ్ళకి కూడా దానం చేయండి. ఎందుకంటే మనకు ఒక సామెత ఉంటుంది, పెట్టి పుట్టారు అని అంటారు కదా, అలా కాబట్టి మీరు ఈ రోజు ఏదైతే దానం చేస్తారో దానికి ఆయన ఫలితం ఉంటుంది అని మన పెద్దలు చెప్తున్నారన్నమాట. కనుక మీరు ఆ రోజైతే మంచి కార్యక్రమాలు చేయాలని, మంచి దానాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటండి, అక్షయ తదియ రోజు చాలా చాలా మంది ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అక్షయ తది రోజు దానం కూడా చేయాలి.
బ్రాహ్మణులకు కానీ ఇతర ఎవరికైనా ఆ రోజు అలా దానం చేస్తే మన పెద్దలకి కూడా ఎక్కడ దేనికి లోటు ఉండదు, మన పితృదేవతలు కూడా శాంతిస్తారు అని కూడా అంటున్నారు. కాబట్టి ఒక కుండని కొని దాని నిండా నీళ్లు నింపి ఇవ్వండి. చాలామంది అండి కుండనైతే కొంటున్నారు, ఒత్తి కుండ తీసుకెళ్ళి ఇస్తున్నారు. అలా కాదండి, కుండలో కుండ నింపుగా నీళ్లు వేసి బ్రాహ్మణుడికి లేదా ఇతర ఏ వ్యక్తులకైనా కూడా దానం ఇవ్వాలన్నమాట. ఒత్తి కుండ ఇవ్వచ్చు, ఇవ్వకూడదని కాదు, కానీ నీరు పోసి ఇస్తే దాని పూర్తి ఫలితం ఉంటుందన్న విషయం చాలామందికి తెలీదు. ఆ రకంగా చేయండి, అలా చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇంకా ఎవరికైతే నీడ్ ఉంటుందో అలాంటి వాళ్ళకి మీరు ఆ రోజు ఏదైనా ఇవ్వడం, కొందరికి ఎడ్యుకేషన్ పరంగా నీడ్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి మీరు ఏదైనా సహాయం చేయడం, ఇలా ఏదో ఒక రకంగా అక్షయ తదియ నాడు మంచి పని చేయడానికి ట్రై చేయండి. అంతేగాని బంగారమే కొనాలి, ఖచ్చితంగా బంగారమే ఉండాలి, బంగారం కొంటేనే ఆ రోజు ఫుల్ఫిల్గా సాటిస్ఫై అవుతాము అన్న ధోరణిలో మాత్రం ఉండకండి. మనకి ఇప్పుడున్న రోజుల్లో గోల్డ్ కాస్ట్ హెవీగా పెరుగుతుంది. ఈ రోజు చూసుకున్నట్టయితే 1 lakh వచ్చేసాం మనం. ఇది మన పెద్దవాళ్ళు ఎప్పుడో గ్రహించి ఇప్పుడు 1 lakh వచ్చాం. 2 years back 30-40 థౌజండ్లో ఉండేది, ఇప్పుడు 1 lakh వచ్చాం. కాబట్టి ఇది ఇలా ఉంటుందని మన పెద్దవాళ్ళు ముందే తెలుసుకొని ఈ రకంగా సిస్టమ్ని అలవాటు చేశారు మనకి. శ్రావణ మాసంలో కొనుక్కోవడం, akshaya tritiya, Akshaya Tritiya దేవతాసి రోజు కొనుక్కోవడం అలవాటు చేశారు. ఈ రకంగా కొనుక్కుంటే మనకు గోల్డ్ సేవింగ్ అవుతుందన్న ఉద్దేశంతో అలా చెప్పారన్నమాట. మీకు ఉంటే కొనుక్కోండి, అలాగే ఆ రోజు మంచి కార్యక్రమాలు కూడా చేయండి, ఏదైనా దానం చేయండి. అన్నిటికంటే ముఖ్యం దానం అండి. అక్షయ తదియ రోజు మనం చూసుకున్నట్టయితే కృష్ణుడు కూడా అక్షయ పాత్రను వాళ్ళకి ఇచ్చారు. ఎవరికి? పాండవులకి. అంటే చూడండి, అంతటి భగవత్ స్వరూపమైన శ్రీకృష్ణ భగవానులు వారే ఆ రోజు పాత్రనిచ్చారు. అలాంటిది మనం కూడా మనకు తోచిన చిన్న సహాయం అయినా ఎవరికైనా చేద్దాం. ఓకేనా అండి? మీకు అర్థమైంది కదా అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని. అన్నీ మంచి పనులే చేయండి. ఆ రోజు ముఖ్యంగా చెడ్డ పనులు మాత్రం చేయకండి. ఎవరిని తిట్టడం కానీ, లేకపోతే ఎవరితో అయినా గొడవకి వెళ్ళడం కానీ, ఇంకేదైనా అదర్ థింగ్స్ లైక్ బాధ పెట్టాలనుకున్న వాళ్ళు కూడా వెనక్కి ఆలోచన తీసుకోండి అనమాట. ఆ రోజు మనం ఎవ్వరి జోలికి వెళ్లకుండా భగవంతుణ్ణి ఆరాధిద్దాం. ఇదండి నేను చెప్పాలనుకుంటుంది అక్షయ తృతీయ గురించి. సరే, మీకేమనిపిస్తుంది అనేది నాకు కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.